న్యాయం చేయాలని కర్నూలు కలెక్టరేట్ వద్ద నిరసన చేపట్టారు. భార్య అధికారులు కోరారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం చెందిన ఎం సురేష్ బాబు రెండు వేల పన్నెండులో ఎస్ఐగా ఎన్నికయ్యారు. ప్రస్తుతం గుంతకల్లు రైల్వేలో ఎస్బీ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నారు. ఈయనకు ఎం పూజిత అనే మహిళతో వివాహమై ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. సజావుగా సాగుతున్న వీరి సంసార సాగరంలో మరో మహిళ ప్రవేశంతో సుడిగుండం రేగింది. ఆ మహిళతో సహజీవనం చేస్తున్న ఎస్ఐ సురేష్ బాబు కట్టుకున్న భార్యను రోజూ వేధిస్తూ నరకయాతన పెట్టడం ప్రారంభించాడు. చివరకు భార్య పూజితను, కూతురును వదిలేసి దౌర్జన్యంగా కొడుకును తీసుకుని ఉడాయించాడు. ప్రస్తుతం ఆ మహిళ తన కొడుకును ఇవ్వమని బ్రతిమాలుతున్నా ఇవ్వకుండా వేధిస్తున్నాడు. నాలుగు సంవత్సరాలుగా తన కొడుకుని ఇప్పించాలని ఉన్నతాధికారుల చుట్టూ ప్రదక్షిణం చేస్తూ వేడుకున్న ఫలితం కనిపించకపోవడంతో నేడు కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా చేసింది. ఈ సందర్భంగా బాధిత మహిళ మాట్లాడుతూ నన్ను కాలదన్ని నా కొడుకుని ఎస్ఐ సురేష్ బాబు దౌర్జన్యంగా తీసుకెళ్లాడని ఆ మహిళ వాపోయింది. అంతేకాక మరో మహిళతో సహజీవనం చేస్తూ తన కొడుకుని వీధుల పాలు చేశాడని ఆమె ఆక్రోశించింది. మహిళలు, చిన్నపిల్లల పట్ల సాడిస్టులు వ్యవహరిస్తున్న ఎస్ఐ సురేష్ బాబును తక్షణమే విధుల నుంచి సస్పెండ్ చేసి తన కుమారుని ఇప్పించి తనకు న్యాయం జరిగేలా చూడాలని బాధిత మహిళ విలపించింది. పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి నా ముందర లా బెడ్రూమ్లో లాక్ చేసుకొని ఉండేవాడు. అయినా నేను ఎక్కడ అయినా అక్కడికైనా నేను ఏమీ అనలేదు. ఈరోజు నా బాబుని తీసుకొని వెళ్ళిపోయినాడు. నాలుగేళ్ళు అయింది నా ఫీడింగ్ బాబుని తీసుకొని వెళ్ళిపోయి. ఎక్కడికి పోయినా నాకు న్యాయం జరగట్లేదు. అందుకే ఇవాళ ప్రెస్ మీట్కి లాస్ట్ లాస్ట్ అని ప్రెస్ మీట్కి వచ్చా నేను. ఎటువంటి పరిస్థితుల్లో నా బాబు నాకు ఇప్పియండి, ఆయనను సర్వీస్ రిమూవ్ చేయండి, ఆయన పోలీస్ ఉద్యోగానికి అనర్హుడు, నాకు నా బాబు కావాలి. నేను తొమ్మిది నెలలు మోసి కనిపెంచిన బాబుని ఈరోజు నాకు నాకు కనిపించకుండా తీసుకొని వెళ్ళిపోయాడు. నన్ను నానాక హింసలు పెట్టాడు. అసలు చిల్లర చిల్లరగా మాట్లాడే ఒక చిల్లర చిల్లరగా మాట్లాడాడు. ఒక పోలీస్ ఉద్యోగం అధికారి ఉండి భార్య పిల్లల్ని చూసుకోకుండా బయట ఇల్లీగల్ అఫైర్స్ ఇల్లీగల్ అఫైర్స్ నడిపి ఇల్లీగల్ అఫైర్స్ ఇల్లీగల్ అఫైర్స్ నడుపుతూ అందరికీ నాతోనే ఉన్నానని బయట వాళ్ళకి చెప్పుకుంటూ ఉన్నాడు. కానీ నాతో లేడు అతను. దయచేసి నా నా ప్రెస్ మీట్ వల్ల నా బాబు నాకు ఇప్పించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను నేను. ఇవ్వాలి ఇవ్వాలి విన్నపము. మా ఈ హార్ట్ ఈ హార్ట్ స్ట్రోక్ నా టెన్షన్ నుంచే మా నాన్నగారు కూడా హార్ట్ స్ట్రోక్తో చనిపోయినాడు. దయచేసి నాకు ప్రెస్ వాళ్ళు, మీడియా వాళ్ళు, పో డిపా డీజీపీ గారు, డిఐజీ గారు నా విన్నపం విని సిఐ గా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు నా బాబుని ఎలాగైనా నాకు ఇప్పించాలి. నా బాబుని నాకు ఇవ్వకుంటే నేను నా కూతురు ఇక్కడే కలెక్టరేట్ ముందర సూసైడ్ చేసుకుంటా నేను. అతడు ఉద్యోగానికి అనర్హుడు, అతడికి లీగల్ అఫైర్స్ ఎక్కువగా ఉన్నాయి. దయచేసి నా బాబుని నాకు ఇప్పించండి. అతని నుంచి నేనేం ఆశించట్లేదు, కేవలం నా బాబు కోసమే నేను అన్ని అన్ని చోట్ల రిక్వెస్ట్ చేసుకున్నా, కానీ నాకు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు. ఈరోజు అందుకోసమనే మీడియాని మీడియా దగ్గరికి నేను వచ్చి ఇక్కడ నిలబడి, నా బాబు కోసమే నిలబడి నేను ఇక్కడ స్ట్రైక్ చేస్తున్నాను. మహిళ పూజిత నా పేరు. అక్టోబర్ ఇరవై మూడో తారీఖు బాబుని ఎత్తుకొని వెళ్ళిపోయాడు నాకు తెలియకోకుండా.
ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు, ఎక్కడ చేస్తున్నాడు చెప్పు. ఏ డిపార్ట్మెంట్లో పని
కా కానిస్టేబుల్ రవీందర్ ద్వారా బాబుని కిడ్నాప్ చేయించి చేతులు మార్చి తీసుకెళ్ళిపోయినాడు సురేష్ బాబు.
ఎక్కడ డ్యూటీ చేస్తున్నాడు?
గుంతకల్ రైల్వే ఎస్బీ ఎస్బీలో పనిచేసేవాడు. నాకు దయచేసి నా బాబును ఒక్కటి నాకు ఇప్పించండి, అతని నుంచి నాకు ఏమొద్దు. సీఎం గారు ఈ బాధ విని నా బాబునొక్కటి నాకు ఇప్పిస్తే చాలు, అతడు డ్యూటీకి అనర్హుడు. ఇలాంటి వాడిని పోలీస్ డిపార్ట్మెంట్లో పెట్టకూడదు. పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రిమూవ్ చేయాలి. రేపొద్దున నా పిల్లలు కానీ నాకు కానీ ఏదైనా జరిగితే అతను, అతని మదరు, వాళ్ళ సిస్టర్సే కారణము.